హాయ్ ఫ్రెండ్స్, మీ నా వీడియోస్ని మీ మెయిల్లో పొందాలి అంటే youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో నేను మీకు ఒక ప్రోగ్రామ్ చెప్పాను. ఏంటి, దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ప్రోగ్రామ్ని ఎలా టైప్ చేయాలి, దానిలో ఇంట్ అంటే ఏంటి, క్యార్ అంటే ఏంటి, ఫ్లోట్ అంటే ఏంటి, ఇవన్నిటి గురించి చెప్పాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, దాని గురించి ఇంకొంచెం చూద్దాం. ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఈ ప్రోగ్రామ్ ఓపెన్ చేసి స్టార్ట్ టర్బో C++ అన్న వెంటనే నాకు C++ programme అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు లాస్ట్లో చేసిన ప్రోగ్రామ్ ఓపెన్ చేయాలి అంటే ఫైల్లోకి వెళ్ళేసి ఇక్కడ ఓపెన్ అంటాం. ఓపెన్ అయిన తర్వాత ఇంతకుముందు మనం చేసిన ఫైల్ పేరేంటి, హఫీజ్ అని ఇచ్చేసి ఎంటర్ ప్రెస్ చేసిన వెంటనే నాకు ఆ ఫైల్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, లాస్ట్ వీడియోలో మనం ఏం చేసాం, ఇక్కడ ఇంట్ ఏంటి, క్యార్ ఏంటి, ఇవన్నీ అనేది నేర్చుకున్నాం. అంటే ఇంట్ అంటే ఏంటి నేర్చుకున్నాం అంతే, క్యారెక్టర్ అంటే ఏంటో నేర్చుకోలేదు, ఫ్లోట్ అంటే ఏంటో నేర్చుకోలేదు. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఇంట్ అంటే ఏంటి, క్యారెక్టర్ ఏంటి, అవన్నీ నేర్చుకుందాం. దానికంటే ముందు చూడండి, ఎవరైనా మీకు C language programming చెప్పేటప్పుడు ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే హలో వరల్డ్ అని ప్రింట్ చేయడం నేర్పిస్తారు. ఓకే, హలో వరల్డ్ అంటే ప్రింట్ చేయడం నేర్పించడం అంటే ఏంటంటే, ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే మీకు స్క్రీన్ మీద ఆన్సర్ ఏం రావాలంటే, ఏమైనా రావాలనుకోండి, దాన్ని ఏం చేస్తారంటే ప్రింట్ఎఫ్ అని రాసి బ్రాకెట్ స్టార్ట్ చేసి ఇన్వర్ట్ కామాస్లో బ్రాకెట్ ఓపెన్ చేసి ఇన్వర్ట్ కామాస్లో ఇక్కడ హలో వరల్డ్ లేదా హలో సి అంటారు. ఓకే, బ్రాకెట్ క్లోజ్ చేసి సెమీకోలన్ క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కంపైల్ చేయండి. Ctrl F9 అంటే మీకు డైరెక్ట్ కంపైల్ అయిపోతుంది. ఆన్సర్ ఏమని వచ్చింది, హలో వరల్డ్ అని వచ్చింది. ఓకే, అంటే దీనికోసమే ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఫస్ట్ ప్రోగ్రామ్ చెప్తారు, C language అయినా సరే, C++ అయినా సరే, జావా అయినా సరే. కాబట్టి నేను మీకు ఇది చెప్పాను. ఏం లేదు, ప్రింట్ఎఫ్లో ఏం రాస్తే స్క్రీన్ మీద అదే ప్రింట్ అవుతుంది, దానికోసం అన్నట్టు ఆ ప్రోగ్రామ్. ప్రింట్ఎఫ్ అని రాసి ఇప్పుడు నేను ఇక్కడ www.timecomputers.in అని రాసేసి ఇన్వర్ట్ కామాస్ క్లోజ్ చేయాలి కంపల్సరీ. బాగా ఎండింగ్లో సెమికాలన్ ఇవ్వాలి. Ctrl F9 press చేస్తే చూడండి హలో వరల్డ్ తర్వాత పక్కకే www.timecomputers.in అని వచ్చింది. ఓకే, ఇలా ప్రింట్ చేసుకోవచ్చు అన్నట్టు. మీరు ప్రింట్ఎఫ్లో ఏం రాస్తే స్క్రీన్ మీద అదే రాస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ ప్రింట్ఎఫ్ అని రాశాను. ప్రింట్ఎఫ్ అని రాసేసి బ్రాకెట్ స్టార్ట్ చేసి ఇన్వర్ట్ కామాస్లో హఫీజ్ అని టైప్ చేశాను, బ్రాకెట్ క్లోజ్ చేశాను. మళ్ళీ Ctrl F9 ఏమొస్తుంది, hello world timecomputers.in తర్వాత వచ్చేసి హఫీజ్. మరి ఇవన్నీ రెండు రెండు సార్లు ఎందుకు వస్తాయి, ఎందుకు వస్తున్నాయి చెప్పండి? మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా లాస్ట్ లెసన్లో, ఇక్కడ మనం CLR SCR ఇవ్వలేదనుకోండి, పాత ప్రోగ్రామ్ తాలూకు ఆన్సర్ కూడా మనకు కనిపిస్తుంది. అందుకోసమే CLR SCR ఇస్తూ ఉంటాం మనం అని చెప్పాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఓన్లీ ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి, hello world, timecomputers.in, Hafeez అని కనిపిస్తుంది. ఓకే, ఇలా మీరు ఏదైనా సెంటెన్సెస్ ప్రింట్ చేయాలంటే ఈ దీనిలో ఇవ్వాలి. చూడండి, దీనిలో తప్పులు రాసినా ఏం కాదు. ఇప్పుడు హలో వరల్డ్ కాకుండా నేను ఏదో ఒకటి ఏదో పిచ్చి పిచ్చిగా టైప్ చేస్తున్నాను చూడండి. టైప్ చేసినా కూడా అది కూడా ప్రింట్ చేస్తుంది మీకు, దాంతో సంబంధం లేదు. ఓకే, ఇన్వర్ట్ కామాలో మనం ఏమిస్తే అదే ప్రింట్ చేస్తుంది అన్నట్టు. మీరు ఏం రాసినా కూడా దానికి సంబంధం లేదు. ఓకేనా? కాకపోతే ముందున్న చూసారా, వీటిని కీవర్డ్స్ అంటాం. ప్రింట్ఎఫ్, సిఎల్ఆర్ఎస్ఆర్, వాయిడ్ మెయిన్, ఇవన్నిటిని కీవర్డ్స్ అంటాం. వీటిని మాత్రం ఈ రిజర్వ్ వర్డ్స్ని మాత్రం మనం కంపల్సరీ కరెక్ట్గా రాయాలి. ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లాస్ట్ లెసన్లో ఉన్న ప్రోగ్రామ్ని మళ్ళీ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది ఫైల్లోకి వెళ్ళేసి ఓపెన్ చేస్తే అయిపోతుంది కదా. లేదా ఆల్ట్ F1 press చేసుకున్న తర్వాత ఓపెన్ ప్రెస్ చేసి ఇక్కడ హఫీజ్ అని టైప్ చేసి ఎంటర్ అంటే ఈ ప్రోగ్రామ్ వచ్చేసింది. ఓకేనా? మళ్ళీ ఇదే వచ్చిందా? దీన్ని సేవ్ చేశాను అనుకుంటా. ఒకసారి దీన్ని మొత్తం క్లోజ్ చేద్దాం. ఆల్ట్ ఎఫ్, తర్వాత వచ్చేసి ఇక్కడ కోర్స్ చేసి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేద్దాం. మళ్ళీ అదంతా టైప్ చేయాల్సిన అవసరం లేకుండా. ఓకే, ఇదంతా క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. వచ్చిందా ఇదే ప్రోగ్రామ్? వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ కొన్ని చేంజెస్ చేసి చూద్దాం. ఒకటి, మనం ఇక్కడ ఇంటి బదులు క్యారెక్టర్ పెట్టి చూద్దాం. క్యారెక్టర్ పెడితే ఏమవుతుంది? క్యారెక్టర్ అని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను x equal to 2 అని ఇచ్చాను, y equal to 3 అని ఇచ్చేసాను. ఇక్కడ పర్సంటేజ్ డి తీసేసి పర్సంటేజ్ సి ఇచ్చేసాను. ఇక్కడ 2 తీసేసి 60 ఇస్తాను. ఓకే, 2 తీసేసి 60, తర్వాత వై తీసేసి 2 3 తీసేసి 5 అని ఇచ్చేస్తున్నాను. మీకు గుర్తుందా, నేను స్టార్టింగ్లో ఒక క్లాస్ చెప్పాను. ఒక క్లాస్ చెప్పినప్పుడు మీకు ఏంటంటే దానిలో అంటే x equal 60 అని తీసుకున్నాం, y equal 5 అని తీసుకున్నాం. ఆస్కీ కోడ్స్ అని చెప్పాను, మీకు గుర్తుందా? క్యాపిటల్ ఏకి ఆస్కీ కోడ్ ఏంటి అంటే 65, క్యాపిటల్ బికి ఆస్కీ కోడ్ 66. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఇచ్చాం? 60 ఇచ్చాం. ఇక్కడ ఏం తీసుకున్నాం? క్యారెక్టర్ అని తీసుకున్నాం. ఇక్కడ ఫార్మాట్ ఏం తీసుకున్నాం? పర్సంటేజ్ సి అని తీసుకున్నాం. ఇప్పుడు నేను ఆ కంట్రోల్ F9 press చేస్తాను చూడండి, నాకు ఆన్సర్ ఏమొస్తుందంటే క్యాపిటల్ ఏ అని వచ్చింది. క్యాపిటల్ ఏ ఎందుకు వచ్చింది అంటే ఆన్సర్ చూడండి 60 + 5 అంతే కదా. మనం z equal x plus y అంటే 60 + 5 65 వస్తుంది. 65కి ఆస్కీ కోడ్ ఏంటంటే అది వచ్చింది అన్నట్టు. ఓకేనా? అలా మనం క్యారెక్టర్స్ని యూజ్ చేయొచ్చు. ప్లస్ క్యారెక్టర్స్ని ప్రింట్ చేయాలంటే జనరల్గా ఇట్లా చేయరు. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ సింగిల్ ఇన్వర్ట్ కామాస్లో ఇవ్వాలి. హఫీజ్ అని ప్రింట్ చేయాలనుకోండి, హెచ్ అని ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి y equal to ఏ అని ఇచ్చేస్తాను. ఓకేనా? జెడ్ ఈక్వల్ టు అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళండి మీరు. ఓకేనా? అంతేగాని దీనిలో ఇప్పుడు మీరు దీన్ని ఇట్లా చేయలేరు, క్యారెక్టర్స్ని z equal to x plus y చేయలేరు. ఏమొస్తుంది? Z equal to x plus y చేస్తే ఎక్స్ ఈక్వల్ టు హెచ్ ఉంది, వై ఈక్వల్ టు ఏ ఉంది, ఆన్సర్ ఏమని రావాలి? ఏం రాదు. అందుకోసమే దాన్ని అట్లా చేయడానికి కాదు ఇది. ఇది ఎందుకోసము అంటే మీరు ఇట్లా ప్రింట్ చేయొచ్చు దాన్ని. ఎట్లా? Print f equal to print f అని ఇచ్చేసి పర్సంటేజ్ సి, మీరు ఎన్ని క్యారెక్టర్స్ ప్రింట్ చేస్తే అన్ని పర్సంటేజ్ సీలు ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు నేను రెండు క్యారెక్టర్లు ప్రింట్ చేస్తున్నా కాబట్టి రెండు పర్సంటేజ్ సీలు ఇచ్చేసాను. కామా దేన్ని ప్రింట్ చేయాలి, నేను ఎక్స్ కామా వైని ప్రింట్ చేయాలి కాబట్టి అవి ఇచ్చేసి కంట్రోల్ F9 press చేశాను అనుకోండి. ఇప్పుడు చూడండి నాకు HA అని వచ్చింది. ఎందుకంటే నేను రెండు లెటర్స్కి రెండు లెటర్స్ మాత్రమే అసైన్ చేశాను కాబట్టి ఆ రెండు లెటర్స్ మాత్రమే నాకు ఆన్సర్కి వచ్చేసాయి అన్నట్టు. ఓకే, తర్వాత వచ్చేసి మీరు ఇది కూడా చేయొచ్చు, ఫ్లోట్ చేయొచ్చు. ఓకే, ఫ్లోట్ చేయడానికి ఇప్పుడు నేను దీన్ని బ్యాక్ చేస్తాను. ఆల్ట్ బ్యాక్ స్పేస్ అంటే ఆల్ట్ బ్యాక్ స్పేస్ అంటే ఏమవుతుంది అంటే అండు అవుతుంది అన్నట్టు. ఓకే, అంటే నేను తీసేసిన అన్నీ మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఓకే, దీనిలో కూడా అండు యూజ్ చేసుకోవచ్చు. ఆల్ట్ బ్యాక్ స్పేస్ మళ్ళీ టైప్ చేయాల్సిన అవసరం లేకుండా చేస్తున్నాను ఇదంతా. ఓకే, ఇక్కడ చూడండి మనం ఇంటి తీసేసి ఫ్లోట్ అని పెడదాం. FLOAT float. Float ఎందుకు అని చెప్పాను నేను, పాయింట్స్ల కోసం. చూడండి ఇప్పుడు నేను ఇక్కడ ఇంటే పెడదాం. ఇంటి పెట్టేసి x equal to 2.5 ఇస్తాను. 2.5 2.5 అని చేశాను. ఓకే, 2.5ని చేసిన తర్వాత ఇప్పుడు మనకేం కావాలి అంటే దీన్ని నేను ప్రింట్ చేయాలనుకుంటున్నాను. అంటే కంట్రోల్ F9 అంటే ఆన్సర్ వచ్చేస్తుంది. ఎంత వచ్చింది? 5 అని వచ్చింది. మరి కరెక్టేనా అది? తప్పు. ఎందుకు తప్పు? 2.5 ప్లస్ 3 ఎంత? 5.5 రావాలి. కానీ నాకు ఇక్కడ పాయింట్ తర్వాత ప్రింట్ చేయలేదు చూసారా. ఎందుకు చేయలేదు అంటే నేను ఇక్కడ ఇంటు పెట్టాను కాబట్టి. ఇంటు పెడితే మీకు అక్కడ ప్రింట్ చేయదు. దానికోసం మనం ఇక్కడ ఏం పెట్టాలి? ఫ్లోట్ అని పెట్టాలి. ప్లస్ ఇక్కడ కన్వర్షన్ స్పెసిఫికేషన్ లేదా ఫార్మాట్ ఏం పెట్టాలి అంటే %d కాకుండా %f పెట్టాలి. అప్పుడు మీరు కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేయండి. అప్పుడు మీకు ఆన్సర్ చూడండి 5.5000 అని 5 జీరోలు వచ్చాయి అన్నట్టు. ఆ 5 0 0లు ఎందుకు వచ్చాయని నేను మీకు ముందు ముందు లెసన్స్లలో చెప్తాను. ఓకే, ఇప్పుడు మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మనం నేర్చుకునే దీంట్లో ఇంట్ ఎలా యూజ్ చేస్తారు, క్యార్ ఎలా యూజ్ చేస్తారు, %c ఎలా యూజ్ చేస్తారు, %f ఎలా యూజ్ చేస్తారు అనేది నేర్చుకుందాం అన్నట్టు. ఓకే, మిగతా లెసన్స్లలో మనం మిగతా వీడియోస్ చూద్దాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.